నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి వికాసం వైపు గాడిలో పెడుతున్నాం. రాష్ట్ర రెవెన్యూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్. రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి వికాసం వైపు గాడిలో పెడుతున్నట్టు రాష్ట్ర రెవెన్యూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. సోమవారం సత్యవేడు బేరిశెట్టి కళ్యాణ మండపంలో నియోజకవర్గ పార్టీ ప్రోగ్రాం సమన్వయకర్తగా నూతనంగా నియమితులైన శంకర్రెడ్డి పరిచయ వేదిక కార్యక్రమం టీడీపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే హేమలత, టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, డాక్టర్ శ్రీపతి బాబు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ గత 5 ఏళ్లలో రాష్ట్ర అభివృద్ధి పరిపాలన చిన్న భిన్నమైందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్తున్నట్టు గుర్తు చేశారు. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం ఉన్న పేదరికాన్ని రూపుమాపడానికి తమ ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుందన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలో తమ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ప్రజల మధ్యలోకి వెళ్లి ప్రచారం కల్పించాలన్న ఉద్దేశంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. అయితే నియోజకవర్గంలో తలెత్తిన కొన్ని ఇబ్బందుల వల్ల పార్టీ కార్యక్రమాలు సజావుగా సాగడానికి ప్రోగ్రాం కోఆర్డినేటర్గా శంకర్రెడ్డి నియమితులైనట్టు మంత్రి ఆయన్ను పరిచయం చేశారు. ఇకపై నియోజకవర్గం పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఎప్పటికప్పుడు పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ విజయవంతం చేయాలన్నారు. అయితే తాను ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నందువల్ల పర్యవేక్షిస్తున్నానన్నారు. పైగా నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ శంకర్రెడ్డి పరుగులు పెట్టించడం ఖాయమన్నారు. శంకర్రెడ్డికి అందరూ సహకరించి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు పరమశివన్, మాజీ ఎంపీపీ మస్తాన్, సతీష్ నాయుడు, కన్నయ్య నాయుడు, గిరి, టీడీపీ మండల నాయకులు చికెన్ చిన్న శశిమోహన్ తదితరులు పాల్గొన్నారు.
మన పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారిని సభాధ్యక్షులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్గా నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరియు మన రాష్ట్ర IT మరియు విద్యాశాఖ నారా లోకేష్ గారికి, మన జిల్లా మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయిన అనగాని సత్యప్రసాద్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మరియు వేదికను అలంకరించిన మన తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి, మరియు హేమలత మేడం గారికి, మరి మన బలేమ మస్తాన్ గారికి, మరి మన నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ప్రెస్ అండ్ ప్రింట్ మీడియాకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి యొక్క సహాయ సహకారాలతో గ్రూపులు లేకుండా అందరము ఒకే ఫ్యామిలీ లాగా ముందుకు నడవాలని మన యొక్క సత్యవేడు నియోజకవర్గంలో డెవలప్మెంట్కి అందరూ కలిసికట్టుగా మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన యొక్క నారా లోకేష్ గారు గారి యొక్క సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తారని మీ అందరి తరఫున నేను మాటిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో ప్రతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీకి జరగాల, తెలుగుదేశం పార్టీ నాయకుడు న్యాయం జరగాల, తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలనే లక్ష్యంతోనే ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమం స్వీకారం చేసిన దానికి అందుకే నేనే ఇక్కడ దాకా వచ్చి అందరికి కూడా పరిచయం చేసి అతన్ని మీకు అప్పచెప్పి మీ ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి నాంది పలకాలని చెప్పే లక్ష్యంతో పనిచేశాను. అయినా ప్రతిరోజు కూడా నేను పర్యవేక్షిస్తాను. ఊరికే గాల్లో మాట చెప్తూ ఒప్పుకోను, ముందు చెప్తున్నా ఆయన చెప్తున్నా. ప్రతిరోజు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి, ఎందుకంటే ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు ఏదైతే మనం మండల పార్టీ ఎన్నికలు అనుకున్నామో అవన్నీ కూడా ఇప్పుడు పెట్టను. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత లాగిన్స్ అన్ని పాత నాయకులకి అదే రవికుమార్కి ఇస్తాను, అదే సతీష్కి ఇస్తా, అదే మా రెడ్డికి ఇస్తాను, సదాశివంకి ఇస్తాను, మీ పాత నాయకులకే ఇస్తా లాగిన్స్ అన్ని కూడా. గతంలో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, లేకపోతే కేసెస్లు అవ్వచ్చు, క్లస్టర్లు అవ్వచ్చు, అంటే ఒక్కరు క్లస్టర్ చెప్పండి, సో వాళ్ళకే ఇస్తాం. శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకే ఇస్తాం. ఎవరైతే ఈ ప్రోగ్రాం బాగా చేసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పనితీరును క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి మళ్ళా సత్యవీడులో, అంటే సత్యవీడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, కానీ ఆ ఏదైతే ఉత్సాహంగా ఈరోజు శంకర్ రెడ్డి గారు స్వాగతం పలికారో ఆ ఉత్సాహం రెట్టింపై అది మీరు నిరూపించుకున్నప్పుడు మళ్ళా మండల పార్టీ అధ్యక్షుడు ఆ కార్యవర్గం అంతా కూడా అప్పుడు ఒక నెల 2 నెలలు అయిన తర్వాత మీరు ఈ ప్రోగ్రాం అయిన తర్వాత అప్పుడు ఎన్నికలు చేసుకున్నాం, మీకే లాగిన్ ఇస్తాం. శంకర్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు అద్భుతమైన కార్యక్రమం చేయండి. హేమంతమ్మ కూడా ఎప్పుడు మనందరికీ కూడా ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా అండగా ఉంటున్నారు. వారిని కూడా పెట్టుకుని ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ చేయాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనం చేసే మంచి కార్యక్రమం చెప్పకపోతే కూడా తప్పు, అది చేయాలి. మీకు మళ్ళా చెప్తా ఉన్నాను, ప్రతిరోజు కూడా పార్టీ ఆఫీస్ దీన్ని విజిట్ చేస్తా ఉంది. ఆ విజిట్ చేసే అంటే ప్రతిరోజు కూడా మాకు కనపడాలి, మీకే ఇస్తాం. అదే శ్రీపతి ఉంటాడు, అదే సదాశివం ఉంటాడు, అదే రెడ్డి ఉంటాడు, మీకే ఉంటాయి లాగిన్స్. మీరు లాగిన్ ద్వారా మీరు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి చేయాల్సిన కార్యక్రమం ఏదైతే కార్యాచరణ రూపకల్పన చేశారో దాన్ని ఫుల్ఫిల్ చేయండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎవరైతే ఈ కార్యక్రమాన్ని పార్టీ పిలుపు ముఖ్యం, పార్టీ కార్యక్రమం ముఖ్యం, ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని మేము మళ్ళా కూర్చోబెట్టి మళ్ళా అందరూ వచ్చి అప్పుడు ఈ కార్యవర్గం అంతా కూడా మనం నిర్ణయం అప్పుడు దాకా లేదు. ఈ రోజు కేవలం ఒకటే కార్యక్రమం, తెలుగుదేశం పార్టీ కార్యక్రమం, దాన్ని బలపరుచుకుంటూ ముందుకెళ్ళడానికి వచ్చిన వ్యక్తి శంకర్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే నాకు సత్యవీడు అంటే చాలా ప్రేమ. ఎప్పుడు వచ్చినా కూడా సొంత కార్యక్రమం రాదు, ఈ రోడ్డు బాగాలేదు, ఇక్కడ నీళ్లు లేవు అని కమ్యూనిటీ కోసం అంటే ఆ ప్రాంతం కోసం వచ్చే నాయకులు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి మేము చేయగలిగి చేస్తాము. అప్పుడు వస్తూ కూడా రోడ్డు అడిగారు, అది ఆల్రెడీ నేను పొద్దున్న మాట్లాడాను. శంకర్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి మిగతా అన్ని కూడా ఆయన చూసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ చాలా సంతోషం మీ అందరూ కూడా కలుసుకోవడం. మళ్ళా కూడా నేను మళ్ళీ కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటాను. Thank you, thank you.